హాయ్ అండి, అందరికీ ముందుగా వరలక్ష్మీదేవి వ్రత శుభాకాంక్షలండి. నేనైతే మూడో వారం అయితే పూజ చేసుకుంటున్నాను వ్రతం. రెండో వారం చేయడానికి అవ్వలేదు. ఇంకా ముందు రోజే అన్నీ ఒత్తేసుకొని చక్కగా బొట్లు అన్నీ అయితే పెట్టేసుకుని ముగ్గులు పెట్టుకున్నాను. ఇంకా ఉదయమే చీకటిన లేసి దీపం అన్నీ అయితే పెట్టేసుకొని ఇప్పుడైతే ప్రసాదాలు అయితే రెడీ చేస్తున్నాను. ఇంకా ఒక 5 రకాల ప్రసాదాలు అయితే చేయాలనుకుంటున్నాను. ఇంకా ఫస్ట్ టైం ఈ సంవత్సరమే పులిహోర అయితే చేసి పెడుతున్నాను. ఎప్పుడు తీపి పదార్థాలు అన్నీ పెట్టేదాన్ని, ఈసారి అయితే పులిహోర చేస్తున్నాను. ఒక సైడ్ అయితే పరమాన్నం పెట్టాను. అలానే శనగపప్పు బూరెల కోసం శనగపప్పు అయితే ఉడకబెడుతున్నాను. అమ్మవారికి శనగపప్పు బూరెలు అన్నీ కూడా చాలా ఇష్టమంట. అలానే గ్రైండర్లో అయితే గారెల కోసం పప్పు వేసాను. ఇంకా వాయినాల కోసం అయితే రాత్రే కొమ్ము చల్లలు నానబెట్టాను. కొద్దిగా అయితే వాయినాలు తీసి మిగతావి ఉడకబెట్టుకున్నాను. అవి కూడా తాలింపు వేస్తాను.
తాలింపు పెట్టేసాను. పులిహోరకి తాలింపు అయిపోతే ఇంకా కలిపేస్తాను. అక్కడైతే శనగలు, కొమ్ము శనగలు తాలింపు వేసాను, పాయసం చేసాను. ఇంకా గారెలు వేయాలి, శనగపప్పు బూరెలు వేయాలి.
నేను ప్రసాదాలు రెడీ చేసేలోపు ఎప్పుడో తిరుపతి వెళ్ళేటప్పుడు స్టిక్కర్లు తెచ్చాము దేవుడి గదికని. ఇంకా అవైతే మా వారైతే అన్నీ సెట్ చేస్తున్నారు. చాలా బాగున్నాయి, అందంగా ఉన్నాయి. ఇంకా ఒక సైడ్ అయితే నేను అన్నంకి పులిహోర కూడా అయిపోయింది, ఇంకా అదైతే కలిపేయాలి. ఇంకా ఈ లోపు అయితే మా మరదలోని మా తమ్ముడు అయితే వచ్చారు. ఇంకా వాయనం కోసం పిలిచాను, కొంచెం తొందరగా వచ్చింది మరదలు. ఇంకా తనకైతే కొన్ని పనులు అయితే చెప్పాను, అంటే హెల్ప్ చేస్తానంది. అయితే ఈలోపు దేవుడి పెట్టెకి కొద్దిగా బొట్లు పెట్టి మనని ముగ్గులు వేసేసి బొట్లు పెట్టియండి. అలానే వాయనాలు కూడా సెట్ చేసి ఏమని అయితే చెప్పాను. ఇలాంటి పూజల టైంలో ఎవరైనా కొద్దిగా హెల్ప్ చేస్తే మాత్రం కొద్దిగా వేరం పని అవుతుంది, అలా కూడా happy అనిపిస్తుంది. ఇంకా ఈసారి అయితే మా మరదలు రావడం కొద్దిగా చిన్న చిన్న పనులు అయితే నాకు కొద్దిగా హెల్ప్ అయ్యింది. ఆ మాత్రం హెల్పింగ్ మనకు చాలండి. ఇంకా నేనైతే ఈలోపు ప్రసాదాలు అన్నీ అయితే రెడీ చేసేసాను. చేసేసి ఇంకా నేను కూడా ఇంకా డ్రెస్ చేంజ్ చేసుకొని శారీ కట్టుకొని ఇంకా పూజకైతే అన్నీ సర్దేస్తాము. ఇంకా మా వారు కూడా రెడీ అయిపోయారు. ఫైనల్గా అయితే ఇలాగ మా అమ్మవారు ఇలాగైతే కలిసము అన్నీ పెట్టుకొని ఇలాగ అలంకరించుకున్నాము. అలానే కాసు అయితే తెచ్చేసి కూడా కలసం మీద అయితే పెట్టానండి. ప్రతి ఏడాది కాసు అయితే పెట్టుకుంటాను. పువ్వుల దండ అన్నీ అయితే మా వారే గుచ్చారు. ఈ విధంగా అయితే మా దేవుడి గదిలో అమ్మవారి ఫోటో పెట్టేసుకొని ఈ విధంగా అన్నీ అలంకరించుకున్నాము. ఇంకా దీపం అయితే వెలిగించుకొని ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసేయాలి. ఒకసారి పూజ కూర్చున్న తర్వాత మళ్ళీ లేవకూడదని ఇంకా ఏమేమి ఉన్నాయా లేవా అని అన్నీ ఒకసారి అన్నీ అయితే చూసుకుంటున్నాను. నాకైతే ఈసారి చాలా happy అనిపించింది. చాలా బాగా అన్నీ అలంకరించి చాలా happy గా అయ్యింది. ఇంకా వాయినాలు అయితే ఒక ఐదుగురికి ఇవ్వాలనుకుంటున్నాను.
సంపదలు ఇవ్వమ్మ శ్రీ మహాలక్ష్మిగా రావమ్మ.
మణిదీపమున కొలువుండి మహాకాశీ అవతారంతో మహిషాసురుని చంపితివి, ముల్లోకాలను ఏలితివి, పసిడివి.
మా వారు కథ అంతా చదివేసిన తర్వాత నేను కూడా కొన్ని పాటలు అయితే పారాయణం అయితే చేసుకున్నాను.
బాగా ముక్కు సూపర్ దీవించరా.
Pooja అంతా అయిపోయిన తర్వాత ఇంకా శ్రీవారి దగ్గర ఆశీర్వాదం తీసుకున్న తర్వాత వాయినాలకైతే పిలిచేశాను ఒక ఐదుగురికి. ఇంకా ఫస్ట్ అయితే మా మరదలకైతే వాయనం ఇచ్చేస్తున్నాను. తర్వాత ఈ అమ్మమ్మ గారు వచ్చేసి మా పక్కింటి అమ్మమ్మ గారు. ఇంకా వాయినాలకి అందరికి పిలిచేసి వాయినాలు అయితే ఇచ్చేస్తున్నాను. ఈ సంవత్సరం అయితే చాలా happy గా చాలా చక్కగా అయితే వ్రతం అయితే అయిపోయిందండి. చాలా happy అనిపించింది. ఇంకా ఒక మా పిల్లలే లేరు అంతే తప్ప మొత్తం అంతా అయితే చాలా చక్కగా జరిగిందండి, ఏ టెన్షన్ లేకుండా. ఇంకా ఒకప్పుడైతే పిల్లలు ఉంటే వాళ్ళకి బాక్సులు కట్టి వాళ్ళకి స్కూల్కి పంపించాక ఈ హడావుడి మీద చేసేదాన్ని. కానీ ఈసారి పిల్లలు లేరు కానీ ఇంటి దగ్గర అయినా కూడా ఆ 12 అయిపోయింది. నెమ్మదిగా చేసుకున్నాను, తొందర తొందరగా చేయలేకపోతున్నాను. ఇంకా ప్రశాంతంగా అంతా చేసుకొని ప్రసాదాలు అన్నీ అయితే చక్కగా పులిహోర అన్నీ కూడా చక్కగా కుదిరాయి కూడా. ఈసారి టేస్ట్ అన్నీ అయితే బాగానే ఉన్నాయని కొన్ని మా వాళ్ళు చెప్తున్నారు. ఇంకా ఇరుగు పొరుగు వాళ్ళకైతే ఇచ్చితనమ్మ వాయనం పుచ్చుకుంటున్నమ్మ వాయనం అన్నట్టు ఇంకా అందరికైతే పిలిచేసి వాయనాలు ఇచ్చేసి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను. కొమ్ము చలగలు అయితే తప్పకుండా ఇవ్వాలి, ఎందుకంటే వాయనాలకి తప్పని వాయనం అంటే అది కూడా కంపల్సరీ అయితే ఇవ్వాలి.
pooja అంతా అయితే చాలా అంటే చాలా బాగా అయ్యింది ఈ సంవత్సరం కూడా. ఇంకా మా తమ్ముడుని మా మరదలు కూడా వచ్చారు. ఇంకా pooja అయితే చాలా అంటే చాలా happy అనిపించింది. చాలా అంటే చాలా నీట్గా, చాలా ఏ టెన్షన్ లేకుండా happy గా నెమ్మదిగా చాలా బాగా చేసుకున్నాను. వాయినాలు అన్నీ ఇచ్చుకున్నాను. ఇప్పుడైతే ఇంకా డ్రెస్ అయితే చేంజ్ చేస్తాను, ఒక్కబెట్టేస్తుందని. ఇంక మన నార్మల్ డ్రెస్కి వచ్చేసాను. వచ్చేసి ఇప్పుడైతే నేను ప్రసాదాలు అయితే తింటాను. ఏమేమి ప్రసాదాలు కూడా చేశానో చూపిస్తాను, చూసియండి. ఫస్ట్ టైం అంటే ఎప్పుడు నేను తీపి పదార్థాలు పెట్టేదాన్ని, కానీ ఈసారి వచ్చేసి అయితే పులిహోర అయితే చేశాను. పులిహోర, అలాగే పాయసం, బెల్లం పాయసం, అలానే కొమ్ము చలగలు ఉంటాయి కదా అవి అయితే నానబెట్టేసి తాలింపు వేసాను. అలానే గారెలు, ఇక్కడ వచ్చేసి అయితే శనగపప్పు వడలు వేసాను. ఇంక ఈ ప్రసాదమే ఇవాళకి నేను తినేస్తున్నాను.
సారీ అండి, శనగపప్పు బూరెలు అనబోయి శనగపప్పు వడలు అనుకుని మెసేజ్ వాయిస్ ఇచ్చాను. ఇంకా ప్రసాదాలు అన్నీ అయితే నేను కూడా తినేసి ఇంకా ఇల్లు మొత్తం అయితే గందరగోళంగా ఉంది. ఇల్లు అన్నీ నీట్గా క్లీన్ చేసుకొని మళ్ళీ ఈవినింగ్ అయితే సంధ్యాదీపంకి అయితే రెడీ అయిపోవాలి. ఇంకా సంధ్యాదీపం పెట్టేసుకున్న తర్వాత కలసం మీద పెట్టిన కాసు కూడా మెడలో వేసుకొని ఇంకా మా మరదలు నేనైతే అమ్మవారి గుడికి అయితే వచ్చేసామండి. ఒక 3 అమ్మవారి గుళ్ళు అయితే తిరిగేసాము ఇద్దరం బండి మీద. మా వారికి అయితే ఫంక్షన్ ఉందని బయటకు వెళ్ళిపోయారు. ఇంకా అమ్మవారి దర్శనం చేసుకున్నానండి. ఈ విధంగా ఈ సంవత్సరం వరలక్ష్మి వ్రతం చేసుకున్నాను. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయండి. బాయ్.